కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో తాగునీటి సమస్య పరిష్కారం చేస్తామని జిల్లా తెలుగుదేశం సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. వెల్దుర్తిలో తాగునీటి సమస్యను సృష్టించేందుకు కొద్దిమంది వైసీపీ నాయకులు కృషి చేస్తున్నారన్నారు.
కోవడం జరిగింది. దానికి ఇంటింటికి మన సూపర్ సిక్స్ గురించి మన కార్యకర్తలకు చెప్తూ ప్రతి కార్యకర్త ఇంటింటికి పోయి వాళ్ళకి ఏమేమి ఇచ్చాము అనేది చెప్పుకుంటూ పో అని కార్యకర్తలకల్లా పిలుపునియడం జరిగింది.
అటువంటి వారికి తగిన విధంగా బుద్ధి చెప్తామన్నారు. తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఎవరు ప్రవర్తించినా ఉపేక్షించే ప్రసక్తే లేదన్నారు. పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ దృష్టికి తాగునీటి సమస్యను తీసుకుని వెళ్లి పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో అదే ఇంతవరకు చూస్తూ ఉన్నాము, కఠినంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాము అని చెప్తున్నాం ఇప్పటి నుంచి. ఇది ఇది వాటర్ది వెల్దుర్తిది ఉంది సమస్య, నాకు తెలుసు అంతా. వాటర్ పుష్కలంగా పత్తి ఉండే నీళ్లు ఒక రాజకీయం చేస్తున్నారు వైఎస్ఆర్ లీడర్లు, రాజకీయం చేస్తున్నారు. ఏమంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, సర్పంచ్ ఉన్నారని వాటర్ ఇడిపియకుండా అవి పైప్ లైన్లు చేస్తే అది చేస్తున్నారు. అదే ఇట్లే జరిగితే బట్టలు ఇడిపించి బట్టలు ఇడిపించి ఎవరెవరు గ్రామంలో ప్రజలకు నీళ్ళకి ఆటంకం కల్పించినారంటే బట్టలు ఇడిపించి రోడ్ల మీద తన్నుకుంటూ పోలీస్ స్టేషన్ తీసుకొస్తారు నుంచి. ఇది వాసు ఎంతటి వారినైనా ఉపేక్షించేది ఉండదు. ప్రజలు ఇబ్బంది పడుతుంటే పది రోజులు నాలుగు రోజులు అని తెలుగుదేశం మీద బురద జల్లనీక చేస్తున్నారు. ఇదంతా ఏ నాయకుడు చేసినా ఎవడు ఎంత పెద్ద లీడర్ ఉన్నా వాడిని బట్టలు ఇడిపించుకుంటే తన్నుకుంటూ తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం మేము కంపల్సరీ.
ఎందుకంటే గతంలో కూడా పెద్ద ఆయన డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఇక్కడ సర్పంచ్ కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉన్నారు. ఆ రోజు కూడా రాత్రిళ్ళు అంటే బ్రహ్మగుండంలో పోయి వైర్లు కట్ చేసి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ మళ్ళా టీడీపీ ప్రాబల్యం తగ్గాలని చెప్పని అదే ప్రకారం ఇప్పుడు కూడా ఒక లీడర్ ఉన్నాడు ఇక్కడ. ఆ లీడర్కి ఈ తెలివితేటలు ఉంటాయి. ఆ లీడర్ని కూడా ఖచ్చితంగా చెప్తాం, పేరు కూడా ఖచ్చితంగా కూడా దాని మీద ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి కూడా మా పెద్దలకు చెప్తున్నాము. ఎందుకంటే ఈ రోజు కూడా అదే పరిస్థితే, వాటర్ కంప్లీట్గా పది రోజులు వెల్దుర్తిలో నిన్న కూడా రామ్తోట వాళ్ళు అంతా ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. ఇవల్ల కావాల్సి సృష్టిస్తున్నారు. అంటే వీళ్ళని కూడా ఇప్పుడు ఈవో గారిని పిలిపించి ఇప్పుడు ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఈవోని పిలిపించి అన్నగారి సమక్షంలోనే ఏం జరుగుతుంది ఈడ, ఎందుకు ఇట్లా ఈ విధంగా అవుతుంది, బేగని కావాల్సి నీళ్ళు ఫోర్స్ ఇస్తే పైపులు వలిగిపోతాయి, మీరు ఎందుకు అట్లా చేస్తున్నారని చెప్పి మొన్న నిన్న రాత్రి కూడా అడగడం జరిగింది. అన్న కూడా ఖచ్చితంగా దీని మీద వెల్దుర్తిలో నీటి సమస్య ఉండకుండా రేపు ఎమ్మెల్యే గారు వచ్చే లోపల ఈ ఊర్లో అంతా సబ్సిడీగా మొత్తం క్లియర్ చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
చెప్పిన మీకు సంవత్సరం అయింది చూసినామని. ఏ నాయకుడు కానీ చేస్తే వాడిని పార్టీలో నుంచి తీసి డిస్మిస్ చేయడమే, ఉపేక్షించేదే ఉండదు. పార్టీకి మోసం చేస్తాడు ఎవ్వడు పార్టీలో ఉండనీక లేదు. ఎవడైనా వైఎస్ఆర్ వచ్చి ఊక ఫోన్ చేసినా అంటే నేను ఇంతకుముందు చెప్పిన ఆఫీసర్లు గ్రహించుకోవాలా, వీడు వైఎస్ఆర్ వాడా తేలేదా ఊకే చేసినాం అనేది కాదు.
గ్రహించుకోవాలి. న్యాయం ఉంటే చేయని, అన్యాయం ఉండేది ఉపయోగించే ప్రసక్తి లేదు. ఏ ఆఫీసర్నైనా మాట్లాడి ఎమ్మెల్యేతో గట్టిగా మాట్లాడి ఒప్పించేది లేదు. మన నాయకుడు తప్పు చేస్తే కూడా పెట్టే సమస్య లేదు. ఇప్పుడు నుంచి నిక్కంగా తెలుగుదేశం ఉండి డ్రామా ఆడేటోళ్ళు ఎవడు ఉండడు. ఇప్పుడు ఎమ్మెల్యే వస్తాడు, కొన్ని ఊర్లు తిరుగుతాడు, కొన్ని లోకల్ లీడర్లు కూడా కొన్ని ఊర్లు తిరుగుతారు. ఎక్కడెక్కడ మనది వీక్ ఉందో అక్కడ మెయిన్ లీడర్లు పోయి కొంచెం తిరిగి వస్తారు. గ్రామంలో పట్టున్న లీడర్ పట్టు ఉండేది తిరిగి చెప్పి చేసుకోవాలి అంతా. ఎక్కడెక్కడ తిరిగి వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది మనం చూసుకోవాలి. మన లీడర్లు గ్రామాలలో పట్టున్న వాళ్ళు వాళ్ళు తిరిగి ఆ ఊర్లో చెప్పి పట్టు పెంచుకోవాలి. అంతేగాని ప్రతి ఒక్కరూ దీన్ని కష్టపడి తిరిగి చేయాల్సిందే ఇది. మేము అబద్ధాలు ఏం చెప్పడం లేదు, చేసినట్టు చెప్తున్నాం. మూడు వేలు నాలుగు వేలు చేసినాము పింఛను. ఆయన ఐదేళ్ళకి రెండు వందల యాభై ఒకటే తోటి చేసినాము. అమ్మఒడి ఎంతమంది ఉంటే తల్లికి వందనం, అప్పుడు అమ్మఒడి అనేది ఇప్పుడు తల్లికి వందనం.
తల్లికి వందనం,
అప్పుడు ఒకటే ఇస్తున్నారు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అందరికి వచ్చినాయి కదా డబ్బులు. దీపం పథకం వస్తుంది, బస్సు ఆర్టీసీది ఆగస్టులో ఇస్తా అన్నాడు.
గ్యాస్, ఆర్టీసీ
ఒకటి చేసుకుంటే పోతాడు, ఒకటితో డబ్బులు రాదు కదా. ఆయన డబ్బులు సంపాదించి సంపాదించుకుంటే ఇస్తున్నాడు.
లూటీ చేసిపోయాను ప్రభుత్వం జగన్మోహన్
ఇది లేదా అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు లేదా, లేకుంటే ఈ పాంప్లెట్ ఉండేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమా లేదా అనేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా పేపర్ వాళ్ళు కానీ, మీ ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రికల్ మీడియా కానీ దయచేసి వాస్తవాలు రాసి కరెక్ట్గా మేము మేము ఇచ్చామా లేదా అనేది కూడా మీరు గ్రహించండి. ఒక్క కుటుంబంలో ఆరు మందికి ఉన్నా కానీ వేసామా లేదా తల్లి వందనం. రేపు ఈ నెల లాస్ట్ లోపల హండ్రెడ్ పర్సెంట్గా రైతు సంక్షేమం కోసం అన్నదాత సుఖీభవ కూడా హండ్రెడ్ పర్సెంట్ వేసేస్తున్నారు.
కార్యక్రమం.
పరిపాలనలో తొలి తొలి అడుగు అని చెప్పేసి మా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రజల్లోకి పొమ్మని చెప్పాడు. అంటే ఆయన ఏం చేసినాడు, సంవత్సరం వరకు ఏం చేసినాడు, ఈ కార్యక్రమాలన్నీ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ మెంబర్లు, క్లస్టర్లు వీళ్ళందరూ గ్రౌండ్ లెవెల్లో పోయి మనం గతంలో ఇచ్చిన వాగ్దానాలకి మనం ఏం చేసామనే దానికి మొదటి మొదటి అడుగు. ఈ విధంగా ప్రజల్లోకి పోతున్నాం మేము.